హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వచ్చినాను. చూడండి, సరికొత్త వీడియో ఏమనుకున్నారా? ఇక్కడ కంట్లో రాళ్ళు తీస్తారంట. కంట్లో రాళ్ళంటే నాకు ఈ కళ్ళు నొప్పిస్తున్నాయి, కంట్లో నీళ్ళు కారుతున్నాయి అంటే మా చెల్లితో చెప్తే మా చెల్లి ఇక్కడ తీసుకుపోయింది సేలుగూరికి అని. ఇక్కడ కర్ణాటక బార్డు లాస్ట్ బార్డులో ఉంటుంది, ఆంధ్రాలోని మా ఊరి దగ్గర. చూడండి ఎలా తీస్తారు. నాకంటే ముందు ఇద్దరు తీసినాడు, అలాగే నాకు కూడా తీసినాడు. నేను వాళ్ళకి తీసి నాకు తీస్తున్నాడు ఏమన్నా చేతిలో పెట్టుకున్నాడు అనుకుంటే లే ఫ్రెండ్స్, నా ఎదురుగా నీళ్ళు పోసుకొని చేతిలో కడుక్కున్నాడు. చేతిలో నీట్గా కడుక్కొని అప్పుడు తీసినాడు. చేతులకు గోర్లు కానీ లేవు, మన కంట్లో గుచ్చుకుంటాయి ఆయనకి. గోర్లు గీర్లు అన్నీ కట్ చేసుకున్నాడు. అక్కడ గుడి దగ్గర బస్ స్టాప్లోనే ఉంటాడు ఆయన. ఇల్లు దగ్గర ఉంటే ఏమన్నా ఇంట్లో మంత్రం చేసినాడు అనేది కూడా లేదు. మనం ఏడ నిలబడితే ఆడ వచ్చి తీస్తాడు పిలిస్తే. ఫీజు అంటారా ఎక్కువేం లేదు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, దాంట్లో ఎంతున్నా తృప్తిగా మనం ఎంతైనా ఇచ్చినా తీసుకుంటాడు. ఇరవై రూపాయలు ఇచ్చినా తీసుకుంటాడు, ముప్పై ఇచ్చినా తీసుకుంటాడు, యాభై ఇచ్చినా తీసుకుంటాడు. అలా ఆయన తీసుకునేది. ఎక్కువ డిమాండ్ చేయడు ఫీజు ఇంతే కావాలని, కానీ బాగా తీస్తాడు ఫ్రెండ్స్. రాళ్ళు మన కంట్లో ఎందుకు వస్తున్నాయని నాకు డౌట్ వచ్చింది. ఆ డౌట్ నేను అడిగిన, ఎందుకు వస్తాయి రాళ్ళు, ఇంతమందికి అందరికి రాళ్ళు తీస్తున్నావంటే, మామూలు బైక్ మీద ప్రయాణం చేసే వాళ్ళకి వస్తాయమ్మా, మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ. లేదా ఆడవాళ్ళు అంటే ఎక్కువ పల్లెల్లో పని చేస్తుంటారు కదా, కసు నొక్కేది, చేనులో పని పోయేది, అట్లా చేసినప్పుడు గాలి వచ్చినప్పుడు గాలి నుంచి పడుతుంటాయి. ఇంకా ఇంటి ముందర కసు నొక్కినా పడతాయి అన్నారు. చిన్న పిల్లలకి అంటారు, చిన్న పిల్లలకు రాళ్ళు బండి అని ఒక పాపని తీసుకొచ్చినారు అక్కడికి. ఆ పాప ఉయ్యాల బండి వేస్తారంట బయట చెట్టు కింద వేసి, అప్పుడు గాలి దుమ్ము పడిందంట. ఆ పాపకి చాలా రాళ్ళు, ఇవన్నీ రాళ్ళు చూడు ఫ్రెండ్స్. ఆ పాపకు కూడా చాలా రాళ్ళు తీసినారు. నా నేను తీసినాక, నాకు తీసినాక ఒక ఐదు మంది దాకా తీసినారు. ఒక చిన్న పాప కానీ తీసినారు. కానీ అట్లా మనకి కంట్లో నీళ్ళు కారినా, కళ్ళు ఒత్తుకుంటున్నా, కన్ను రెప్పలు నొప్పిస్తున్నా అదే మైను. నేను నమ్మేదానికి సామాన్యంగా, కానీ ఇక్కడ వచ్చినాక చూసినాక నాకు ఆశ్చర్యం వేసింది. ఆయన కళ్ళెదురుగా తీస్తున్నాడు. అక్కడ మళ్ళీ మేము వచ్చినా మళ్ళీ చూసినా ఎక్కడున్నాడని చూస్తే హోటల్లో టీ తాగుతున్నాడు. అటు పోయేసరికి మళ్ళీ వాళ్ళు నలుగురు వచ్చి మళ్ళీ అక్కడ తీసినారు. మేము అందుకే అక్కడ వీడియో తీసినాను. చూడండి ఫ్రెండ్స్, ఆ చిన్న పాప వాళ్ళ అమ్మ అన్నాను కదా, ఆ అమ్మకి తీసినారు. ఎన్ని రాళ్ళు వచ్చిన ఆమెకి. ఆ తర్వాత మళ్ళీ ఆ పాపకి ఆమెకి చిక్కుపేడు కన్నుట్లో ఒక పేడు పోయిందంట, చిక్కుపేడు చిన్నది. ఆమెకు కంట్లో నీళ్ళు కారుతున్నా ఒత్తుకుంటా అని చెప్పేసరికి చెప్తే తీసేసినారు. చూడండి, మీరు రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. అనంతపురం డిస్టిక్, ఆంధ్ర బార్డర్లోనే లాస్ట్ కర్ణాటక బార్డర్ అది, ఆంధ్రాలోనే లాస్ట్ కర్ణాటక బార్డర్, సేలుగూరికి అంటారు.
గుడి ఉంటుంది అక్కడ, ఎర్రతాత గుడి అని. అక్కడికి వచ్చి ఇక్కడ కంట్లో నీరు రాళ్ళు తీసేవాళ్ళు ఎవరైనా ఎర్రతాత గుడి దగ్గర దిగి బస్ స్టాప్లో అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. బస్ స్టాప్లో ఆయన అక్కడంతా నిలబడి ఉంటే అక్కడంతా తిరుగుతుంటాడు. ఏడ ఇంటికాడ ఏడ తిరిగి ఏడ చేస్తుంటాడు. ఒక చిన్న పాపని ఆరు నెలలు ఉంటాయి, ఆరు నెలలు ఏడు నెలలు ఉంటాయి పాపకి. ఉయ్యాల పండేసినారంటే ఊరు కంట్లో నీళ్ళు కారుతున్నాయని చెప్పి ఎత్తుకొచ్చినారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తీస్తున్నారు రాళ్ళు, ఎన్ని రాళ్ళు వచ్చిందంటే చూడండి. ఇంకా పాపకి కనీసం ఒక పది రాళ్ళ దాకా వచ్చి చిన్న చిన్నవి. ఇంకా దగ్గర వీడియో తీయలేదు, చాలా చిన్నగా ఉంటాయి అన్ని రాళ్ళు, అన్ని రాళ్ళే చిన్న పాపకి. చూడండి ఫ్రెండ్స్, మీరు రావాలనుకున్న వాళ్ళు అనంతపురంకి వచ్చి అనంతపురం నుంచి బళ్ళారి బస్ ఎక్కితే ఎర్రతాత గుడి అంటే దింపుతారు. అక్కడ మీకు కంట్లో నీళ్ళు కారుతున్నారు, రాళ్ళు ఉంటాయి, కంట్లో నీళ్ళు కారి నొప్పులు అట్లా ఉన్న వాళ్ళు రావచ్చు. చూడండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. బాయ్.